Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పాతకోట తేజేశ్వర్ రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగింది. పాతకోట తేజేశ్వర్ రెడ్డి గారి గిత్తలండి. Okay friends, thank you thank you for watching. Thank you.